హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మండే వ్లాగు. మండే అయితే ఇగో పువ్వులు కోసుకుంటున్నాను. స్నానం అన్నీ అయిపోయి, తుడుపులు ఇవన్నీ అయిపోయాయండి. వంట స్టార్ట్ చేసాను. ఆల్రెడీ రైస్ అది కుక్కర్ పెట్టేసాను అనమాట. ఆలూ ఫ్రై చేసాను ఇంక అందరికీ. ఇది తర్వాత వీళ్ళు వెళ్ళిన తర్వాత మామిడికాయ పప్పు వండుదాం కదా అని మా చెట్టు కాయలు కొన్ని ముదిరిపోయి బాగా కా పెద్ద కాయలు అయ్యాయండి, అవి కోస్తున్నాను. ఇదే ఫస్ట్ టైం కోయడము, ఎలా ఉంటాయో తెలీదు. కాయలు కాసే కానీ ఎంత ఎదుగుతాయా అన్నట్టు వదిలేసాము. ఒక రెండు అయితే కోసాను. చాలా పులుపు ఉంది కాయ అయితేని, పునాసకాయ కదండి ఇది. అప్పుడు ఎంతో పెట్టి తీసుకున్నారు. పాతుదాం పాతుదాం అనుకున్నాం కానీ అక్కడే అలా వేళ్ళు కిందకు వచ్చేసి ఉండిపోయిందనమాట. ఇంక ఇప్పుడు అవ్వదు కదా చచ్చిపోతుందని ఇంక ఇక్కడే వదిలేసాము. బాగానే కాసిందండి కాయలు. చూడాలి మరి నిలబడతాయా లేదో అన్నీ కూడా అని. పులుపు అయితే చాలా పులుపు ఉంది, పునాస మామిడి కదా. ఇక చూడండి, ఫ్రెష్గా కోసిన వల్ల జీడి ఏదో అంటారు, అది కూడా వస్తుంది. అది ఒంటి మీద పడితే పుక్కిపోతుంది అంటారు, అందుకే కింద ఉంచేసాను. ఇది డైలీ మా ఇంటికి వస్తుందండి ఉడత. రెండో మూడో నాలుగో వస్తున్నాయి. చూడండి, అక్కడ వరిపిండి పెట్టాను, ఎందుకనో పెట్టాను, మర్చిపోయాను. రోజు తింటున్నాయి ఏంటా అని చూస్తే అదిగో చూడండి ఎంత అందంగా తింటుందో. డైలీ వచ్చేస్తుంది. ఆ టైంకి వచ్చి అక్కడ వెతుక్కుంటుంది. అక్కడ గిన్నె తీసేస్తే అటు ఇటును, అందుకని అక్కడే పెట్టాను. కొంచెం కింద వేసేసారు మా పిల్లలు. చూడండి, మా అంబి అయితే ఈ హడావిడిలో టిఫిన్ కూడా తినకుండా వెళ్ళిపోయింది ఈరోజు అయితే. ఆ ఉడతను చూస్తూ కూర్చుంది, టిఫిన్ తినలేదు, పాలు తాగకుండా వెళ్ళిపోయిందండి. అగో చూడండి, మనం బయటకు వస్తే వెళ్ళిపోతుంది అన్నట్టు వాళ్ళు అక్కడి నుంచి చూడడం మొదలుపెట్టారు. అది భలే క్యూట్గా అందంగా ఉంది. ఎవరో వచ్చేస్తారా అన్నట్టు కంగారు కంగారుగా తింటుంది, చూస్తుంది అనమాట. మా పిల్లలు తీశారు ఈ వీడియో, వాళ్ళకి నచ్చి. చిన్న చిన్న ఉడతండి అది, బాగుంది. ఈరోజు అయితే ఈవినింగ్ పెద్ద జోకే అయ్యిందండి. మా పిల్లలు ఇంటికి వచ్చేసిన తర్వాత వర్క్స్ రాసుకుందాం అనుకుంటున్నారు. స్నానాలు అవి అయిపోయాయి. అప్పుడు కరెక్ట్గా మసాలా మరమరాలు మసాలా మరమరాలు అని అమ్మ వస్తుంటే, అమ్మ తీసుకుందాం అమ్మ అని అడిగింది మా అంబి. ఎప్పుడు తీసుకోను అలా బయటవి, సరే కదా నేను చాలా డేస్ అయింది, ఎప్పుడో నా స్కూల్ డేస్లో తినేదాన్నండి మసాలా మరమరాలు. సరే తిందాం కదా అని తెమ్మనేటప్పటికి వాడు ఉత్తి మరమరాల ప్యాకెట్ ఇచ్చాడు. వాడు అమ్మడం అలా అమ్ముతున్నాడు కానీ నార్మరం మరమరాలే ఇచ్చాడు అనమాట. చాలా నవ్వు వచ్చింది మా ఇద్దరికి, మా అంబికి నాకును. ఇంకా తెస్తుందేమో నేను చూస్తున్నాను, అది ఉత్తి ప్యాకెట్లు పట్టుకొచ్చింది. సరే కదా అడిగిందే కదా అని ఈవేళ చేస్తున్నానండి. ఇంట్లో స్నాక్స్ ఏమీ లేవని ఎప్పుడో చేశాను. ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు కోసుకుని అందులోని కొంచెం కొత్తిమీర కూడా చిన్నగా తరుక్కున్నాను. ఉప్పు కారం అన్నీ వేసి బాగా కలుపుకుంటున్నాను అనమాట. అంటే టమాటాలు అదంతా బయటికి రావాలి కదండి, ఉప్పు కారం బాగా పడితేనే కదా టేస్ట్ బాగుంటుందని. పచ్చిమిరపకాయలు వేయలేదు, వీళ్ళు తినరు కదా పిల్లలు కారం అంటారని మరమరాలు అయితే వేసి కలిపేశాను.
కలిపేసిన తర్వాత పైన నిమ్మకాయ రసం పిండాను, అంతే అండి. లాస్ట్లో వేరుశనగులు వేయించి వేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. మా అంబి కూడా బాగా తింది. కాకపోతే మా అబ్బాయి తినలేదు. వాడికి ఆనియన్స్ పచ్చివి అవి తినడం ఇష్టం ఉండదు. ఒకవేళ పెట్టినా అందులో అవన్నీ ఏరేస్తూ ఉంటాడనమాట. అవి నచ్చవు వాడికి, అందువల్ల వాడు వద్దన్నాడు. నేను మా అంబి తిన్నాము. మిగతాది ఉంచేసాను పక్కన, తర్వాత తింటాడేమో మళ్ళీ అడుగుతాడు అన్నట్టు. ఎప్పుడో నైట్ కొద్దిగా తిన్నాడు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడో నా చిన్నతనంలో తిన్నాను, మళ్ళీ తిన్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. టేస్ట్ ఎప్పుడు ట్రై చేసినా అంత బాగా రాలేదు, సేమ్ వాళ్ళు చేసినట్టు రాలేదు. ఏంటో పొరుగింటి పుల్లగూర రుచి అంటారు కదా, అలాగా నాకు అలా రాదని ఫీలింగ్. కానీ ఈవేళ అలా కాదు, చాలా బాగా వచ్చింది, బాగా నచ్చింది. ఇంకొంచెం ఉన్నా తినచ్చు అన్నట్టు. ఈ అడవిలో ఇలా పక్కకు వచ్చాను, గుళ్ళు మాడిపోయి కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయండి. చూసారా, సేమ్ ఆ పొట్లం కూడా ఆ ఫీల్ రావడానికి అలాగే పెట్టించాను. మా అంబి ఇంట్రెస్ట్గా తింటుందని. టేస్ట్ అయితే చాలా బాగుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you guys, bye.